C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఎన్నికల సిబ్బందికి వసతులు కల్పించని అధికారులు. బషీరాబాద్లో ఎన్నికల కౌంటింగ్కు ఆటంకం. తమకు భోజనం అందలేదంటూ కౌంటింగ్ను బహిష్కరించిన సిబ్బంది. vikarabad జిల్లా tandur నియోజకవర్గంలో మొదటి విడత జరిగిన పంచాయతీ ఎన్నికల్లో ఎన్నికల విధులు నిర్వహిస్తున్న సిబ్బందికి వసతులు కల్పించడంలో అధికారులు విఫలమైనట్లు తెలుస్తుంది. tandur నియోజకవర్గంలోని బషీరాబాద్ మండల కేంద్రంలో ఎన్నికల సిబ్బందికి తగిన భోజనం ఏర్పాట్లు చేయలేదంటూ సిబ్బంది కౌంటింగ్ విధులను బహిష్కరించారు. రాత్రి కూడా తమకు సరైన భోజనం అందలేదని, ఉదయం టిఫిన్ కూడా అందించలేదంటూ ఆరోపించారు. మధ్యాహ్నం భోజనం కూడా తమకు అందలేదని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు భోజనం తెప్పించే వరకు ఎన్నికల కౌంటింగ్ నిర్వహించబోమంటూ భీష్మించుకు కూర్చున్నారు. దీంతో ఎన్నికల కౌంటింగ్కు ఆటంకం ఏర్పడింది. ఎన్నికల సమయంలో సిబ్బంది రెండు నిమిషాలు ఆలస్యంగా వస్తే ఫోన్ చేసి మరీ భయపెట్టే అధికారులు సిబ్బందికి తగిన ఏర్పాట్లు చేయడంలో ఘోరంగా విఫలమయ్యారంటూ బహిరంగంగానే ఆరోపించారు.
సార్ సిక్స్ వచ్చిందా?
మేడం ఇక్కడ
అందరు ఇంతమంది ఉన్నప్పుడు మనము షేర్ చేస్తున్నాం.
ఇక మిర్చిలు చూడండి సార్.
అట్లా అనుకుని అట్లా అనుకుని ఇట్లా అయిపోయింది సార్ మనం.
వేసుకొని తింటున్నాం సార్ పురా ఇంత ఘోరమా?
ఏం వస్తువులు ఏం లేవా మేడం ఇక్కడ?
ఎవరు రాలేరు, ఎవరు ఇవ్వలేరు.
పొద్దుగాల టిఫిన్ పెట్టిండ్రా? పది బాబు. ఇప్పుడు భోజనాలు లేవు.
అసలు సరిగా లేదు అసలు.
సార్ పొద్దున్న నుంచి పొద్దున్న ఇట టిఫిన్ ఇట ఆరొకరుగా రావడం జరిగింది సార్. అందులో ఇట కొంతమంది సిబ్బంది తినలేదు సార్. ఇప్పుడు ఇట మధ్యాహ్న భోజనం అనేది ఫిఫ్టీ పర్సెంట్ సిబ్బందికి మాత్రమే అందింది. మిగిలినటువంటి ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ ఆకలితో అలమ అలమటిస్తున్నారు. మరి కౌంటింగ్ స్టార్ట్ చేద్దామంటే మాకు ఫుడ్ లేనిది మేము ఏ విధంగా స్టార్ట్ చేయాలి సార్? మాకు నిలబడేట శక్తి గిట్ట లేదు కాబట్టి మాకు ఫుడ్ వస్తేనే మేము స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు సార్. మరి ఎంపీడీఓ ఆఫీస్ వాళ్ళకి గిట్ట అదే చెప్పినాం సార్. పంపిస్తాని ఎంపీడీఓ సార్ అన్నాడు. మరి ఎప్పుడు వస్తుందో మేము వెయిట్ చేస్తున్నాం సార్. వచ్చిన వెంబడి స్టార్ట్ చేస్తాం సార్.
వచ్చిందా ఫుడ్ అందిందా?
లేదు సార్, ఉత్త రైస్ తిన్నాం కొంచెం.
आए बाद भी जो है ना अटेंडेंस डाले बाद भी सस्पेंशन ऑर्डर निकाल रहे हैं। और ये खाने का जो कल रात में भी कुछ भी नहीं मिला सर। रात के बारह बजे कैसा खाना है ये? और सुबह में खाने के लिए उपमा नहीं है, कुछ भी नहीं। उपमा बोले वो खाने फेंके तो कुत्ते भी नहीं खा रहे साहब।
ఆహా, ఓటింగ్ చేయకుండా పోదాం పదండి సార్. ఓటింగ్ ఎవరు చేసుకుంటారు చేసుకుని బ్యాలెట్ లాక్కున్నాయి. కౌంటింగ్ చేయొద్దు, కౌంటింగ్ చేయకుండా వెళ్ళిపోదాం.
ఏంది ఇది ఘోరంగా
రాత్రి మా బాక్సులు మేము
తినకుండా ఇది అన్నం చల్లాలి, అన్నం చల్లకూడదు.
ఎవరు చేయకుండా కౌంటింగ్ కలెక్టర్ సస్పెండ్ చేస్తానని వచ్చి ఈడ సస్పెండ్ చేయమని చెప్పండి.
ఇక చేయమను అతను సస్పెండ్ సస్పెండ్ అని పెట్టి
ఎవరు చేయకుండా ఆ బొగాలు చూపిన వాళ్ళకి ఆ రెండు నిమిషాలు ఉండాలి, నువ్వు మూడు నిమిషాలు ఉండాలని చెప్తారు. ఈడ ఇవి ఉండే.
ఆ, ఉండండి, రాత్రి వరకు పెట్టుకుంటారు అట్లనే.